నా పేరు గోపాల్, ఎంపీసీ.
దయచేసి అందరూ కూర్చోవలసిందిగా కోరుచున్నాం. పలకాలని కోరుచున్నాం. అక్షయ్, అక్షయ్ స్టేజ్ వద్ద
అన్న పిలివే సార్ స్టేజ్ మీకు.
సరే, స్వాగతం సుస్వాగతం కరస్పాండెంట్ గారికి.
Welcome sir, welcome. అందరు ఫ్లవర్స్ వేయండి. మళ్ళీ ఇంకా ఉన్న వాళ్ళు ముందుకు రండి ఫ్లవర్స్ తోటి.
మా ninety five ninety seven batch తరఫున మా ఉపాధ్యాయులందరూ కూడా మేము పాదాభివందనాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే మీరు
ఓం మమాగ్నే ప్రత్యవేష పుష్పాయ పుష్పిని.
తెలుపుకుంటున్నాం. ఎందుకంటే మీరు ఆ రోజు పెట్టినటువంటి భిక్ష.
పెద్దగా అవుతుంటే గుర్తుపట్టమన్నారు, కానీ వాళ్ళ పేర్లతోటి అక్కడున్న స్టాఫ్ ఇంచుమించుగా వన్ టూ పర్సెంట్ ఎక్కువ తక్కువ కూడా ఉండదు ఒక్కోసారి. చాలా సంతోషం ఇక్కడ వరకు వచ్చి ఈ కాలేజ్ ఇప్పుడు నడవ మీరందరూ మళ్ళీ ఒక దగ్గర కలిసినందుకు. ఇక్కడ చదువుకొని మీరు ఇక్కడ కాకపోతే ఎక్కడైనా చదివేవాళ్ళు. కోసానికి నేను చదువుకున్నాను, నేను చదువుకున్నా కాబట్టి ఖాళీగా ఉండొద్దని ఏదో అందులో ఇక్కడ అందులో వారికి అవకాశం వచ్చింది. మీకు చదువు చెప్పడం కోసానికి ఆమె చెప్పింది మళ్ళీ నేను రిపీట్ చేస్తా ఉన్నాను. అంటే నేను కూడా మీ అందరితో పాటు చప్పట్లు కొట్టాల్సి వచ్చింది. కొట్టినాను. చాలామంది మంచిగా మాట్లాడింది. ఆ రోజులో నాకు తెలిసి ఉండి పదిహేను వందల నుంచి రెండు వేల ఐదు వందలు ఉండేది అనుకుంటున్నాను. కానీ వేరే పర్సెంటేజ్ వచ్చేది the state average తీసుకుంటే అంతే ఇంచుమించుగా వన్ టూ పర్సెంట్ ఎక్కువ తక్కువ కూడా ఉండదు ఒక్కోసారి. ఇది purely efforts of the students, అంటే మీ ఎఫర్ట్సే. టీచర్స్ కూడా అంతే కష్టపడి రిజల్ట్ తీసుకురావడం కోసానికి వాళ్ళు బాధలు పడేవాళ్ళు. ఇక్కడ ఈ రోజులలో ఇంగ్లీష్ లాంగ్వేజ్ అంటే పెద్ద ఇబ్బంది లేదు, అందరికీ అందుబాటులో, అంటే అందరు మాట్లాడుతుండ్రు, ఇంప్రూవ్ అయిపోయారు జనరల్గా. అప్పుడు ఆ రోజులలో ఇంగ్లీష్ సబ్జెక్ట్లో ఫెయిల్ అయ్యేవాళ్ళు అందరూ. దానికోసానికి బైహార్ట్ చేయడము, ఆ గ్రామర్ టీచర్స్ చెప్పేదాన్ని విని అటు ఇటుగా థర్టీ ఫైవ్ మార్క్స్ తెచ్చుకోవడానికి ఇబ్బంది పడ్డ రోజు నేను చూశాను. అట్లనే ఇప్పుడు ఎవరో అమ్మాయి చెప్తా ఉంది ఇక్కడికి ఎప్పుడు వచ్చిన ప్రాపర్.
ఆ రోజులలో hundreds of the students in one class room, పెద్దగా ఉన్నాయి కాబట్టి ఇందులో మేము చెప్తా ఉంటుండే. అయితే స్టాఫ్ అందరు వచ్చేవాళ్ళు. అప్పుడు ఏదో తోచినంత వరకు మనం సాయం చేయాలని అక్కడ ఉన్న స్టాఫ్ను, అక్కడ కూడా ఇంకా జూనియర్ కాలేజ్ ఉండేది, సాటర్డేస్ అండ్ సండేస్ వచ్చేది అనుకుంటాను. ఒక ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నియర్లీ చేసినాం. చాలామంది స్టూడెంట్స్కి ఉపయోగపడ్డది. అంటే మీరు ఒకసారి ఆలోచించాలి, ఒక బ్యాడ్ నేమ్ కూడా ఉంది. మీరు ఎంతో కష్టపడి చదివితే ఆ రోజులలో, ఇప్పుడంటే తెరమరుగు అయిపోయింది, ఇప్పుడు కాలేజీ కూడా లేదు, మాట్లాడేటోళ్ళు మాట్లాడుతూ ఉంటుంటారు. ఇక్కడ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో హైదరాబాద్ నుంచి ఒక ఎక్స్పర్ట్స్ వీళ్ళందరూ ఉండంగా కూడా అక్కడ నుంచి ఎంతో శ్రమ కోర్చి వాళ్ళ బిజీ స్కెడ్యూల్ అంతా వదిలిపెట్టి నా కోసం, ఇక్కడ ఉన్న నా కోసం అంటే ఏంటి, అందరు స్టూడెంట్స్ కోసానికి సాటర్డే సండే మళ్ళీ పోయే వరకు ఎనిమిది తొమ్మిది అయ్యేది. ఇక్కడ రోడ్డు కూడా ఇంకా సింగిల్ రోడ్డు ఉండేది అప్పుడు, ఇట్లా డబుల్ రోడ్డు కూడా కాదు శ్రీశైలం. అప్పుడు ఉసుక లారీలు నడుస్తూ ఉండే, పోవడానికి ఎంత ఇబ్బంది అవుతుందో నాకు తెలిసేది. అప్పుడు నేను కూడా వాళ్ళతో పాటు వచ్చేది, ఏదో వెహికల్స్ పెట్టుకొని. దానికోసం అంటూ మేము ఎవరి దగ్గర డబ్బులు తీసుకోలేదు. నా ఇంటెన్షన్ ఏంటంటే వీళ్ళందరూ గొప్ప వాళ్ళు కావాలి, చదువుకోవాలి, వీళ్ళకి ఆ పరిస్థితి లేవు అనే ఉద్దేశంతో చేసినటువంటి. ఈరోజు ఒకవేళ పొలిటికల్గా నేను ఇట్లా ఉండి ఆ రోజు అయితే అనుకోలేదు, కానీ చాలా అంటే ఏమంటారు సేవ చేసినట్టు అప్పుడు ఆ రోజులలో. అది ఆ ఫీజు గురించి ఆలోచిస్తే వీళ్ళకు కూడా చాలా తక్కువ తీసుకునే వాళ్ళు, శాలరీస్ డిమాండ్ కూడా చేసేవాళ్ళు కాదు. కానీ ఈరోజు అనిపిస్తుంటుంటుంది, అరే ఆ రోజు మనం వాళ్ళతో డబ్బులు తీసుకున్న దాంట్లో అక్కడ అడ్జస్ట్ చేసి చాలాసార్లు మీరు ఐదు వందలు రెండు వందలు వసూలు చేస్తే ఆ డబ్బులు తీసుకోండి అని చెప్పేస్తుంటే వాళ్ళు ఇక్కడే ఉండి మేనేజ్ చేసేవాళ్ళు. వాళ్ళకి అక్కడి నుంచి వస్తున్నా వాళ్ళకు ఎక్స్ట్రా శాలరీస్ అక్కడే సంస్థ నడుస్తుండే కాబట్టి అక్కడ అడ్జస్ట్ చేసేవాళ్ళం. అయితే ఈ విధంగా ఎందుకు చేయాల్సి వచ్చింది అని అంటే, టెన్త్ క్లాస్ వరకు ఈ గవర్నమెంట్ స్కూల్స్లలో చదివి.